Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగన ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప ఎంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి వారు సూర్యోదయనిచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ రోజంతా మమ్మల్ని కాపాడండి, మీ కృపలో భద్రపరచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి. మా పని పాటల తోడుగా ఉండండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. తండ్రి, ఏ విషయమే బిడ్డలు మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, వాళ్ళ అవసరం తీర్చండి. రక్షణ అనుభవం లేని వారికి రక్షణ భాగ్యాన్ని దయచేయండి ఆయన. మీ కృప అనుగ్రహించి అనుగ్రహిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మేము చేయు ప్రతి పని ద్వారా నాయన తండ్రి మీరు మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. వాళ్ళకి కావాల్సిన తండ్రి మీ కృపతో నింపండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకిటిని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు అయ్యా తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి నాయన ప్రభా, ఎంతమంది నాయన తండ్రి తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా, బిడ్డలను ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి మీ కృపలో నాయన వాళ్ళని నాయన జ్ఞాపకం చేసుకోండి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి మీ దయ నిత్యం మాతో ఉంచండి, మీ సహాయం దయచేయండి నాయన తండ్రి. మీ కృపలోనే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా పని పాటల తోడుగా ఉండి మీ సహాయం ఇవ్వండి తండ్రి నాయన. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడతా. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీరు బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్యా నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.